హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే మంచి స్కిన్ ప్యాక్ అండి, టైట్నింగ్ ప్యాక్, గ్లో ప్యాక్. మంచి గ్లో అయితే వస్తుందండి. అయితే దీనికి మనం ఏం వాడుతున్నాం అంటే, నేనైతే vitamin E capsules ఒక మూడు తీసుకున్నానండి. బెల్లం తీసుకున్నాను. బెల్లం కొంచెం మెత్తగా పౌడర్లా చేసి తర్వాత ఒక రెండు స్పూన్లంత కాఫీ పొడి, ఫిల్టర్ కాఫీకి వాడే కాఫీ పొడి తీసుకున్నానండి. ఇది కొంచెం గరుగ్గా ఉంటుంది. సో వీటిని వాడి ఎలా చేయాలి ఏంటి నేనే స్వయంగా చేసి చూపిస్తున్నానండి. నా ఫేస్ మీద చూపిస్తున్నాను. మీరు ఇది ట్రై చేయండి. థర్టీ ప్లస్ అయిన వాళ్ళకి కొంచెం కొంచెంగా ముడతలు వచ్చేస్తాయి, వాళ్ళకి మసాజ్ కొంచెం ఎక్కువగా ఉంటే ఇది బాగా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఎవరైనా వాడచ్చు. సిక్స్టీన్ ఇయర్స్ అబవ్ నుంచి ఎవరైనా వాడచ్చండి. పదహారు సంవత్సరాలు దాటిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా వాడచ్చు. బెల్లం కొంచెం స్మాష్ చేసేసి మెత్తగా చేసుకున్నానండి. అది సరిపడేటట్టు, అంటే ఇది ఫేస్కి బాడీకి కూడా యూజ్ చేయొచ్చు. నేను ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి సరిపడేటట్టే నేను తీసుకున్నానండి. అది మ్యాక్సిమం ఒక స్పూన్ అంత బెల్లం పౌడర్ అండి. మనకి మార్కెట్లో బెల్లం పౌడర్ దొరుకుతుంది కదా, అలా అయినా పర్లేదు, మనం ఇంట్లో వాడిన బెల్లం అయినా పర్వాలేదు. రెండు స్పూన్ల కాఫీ పొడి తీసుకున్నాను. అలానే vitamin E capsules మీకు చూపించాను కదా, అవి ఒక మూడు అని తీసుకున్నానండి. అంటే vitamin E అనే ఉండాల్సిన అవసరం లేదు, నువ్వుల నూనె ఉండొచ్చు, కోకోనట్ ఆయిల్ ఉండొచ్చు, లేదంటే బేబీ ఆయిల్ అయినా పర్వాలేదు. బేబీ ఆయిల్ అయితే పింపుల్స్ ఉన్న వాళ్ళకి బేబీ ఆయిల్ బాగా యూజ్ అవుతుంది. జాన్సన్స్ బేబీ ఆయిల్ ఉంటుంది కదా, బాడీ ఆయిల్, అది కూడా వాడచ్చు. సెన్సిటివ్ స్కిన్ అయినా పింపుల్స్ ఉన్న వాళ్ళకి బేబీ ఆయిల్ వాడచ్చు. నార్మల్గా ఉన్న వాళ్ళకి ఈ vitamin E కానీ కోకోనట్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. అయితే ఇది మొత్తం మిక్స్ చేసి దాంట్లో కలపాలండి. మొత్తం కలిపి ఈ బెల్లం, కాఫీ పొడి, vitamin E capsule వేసిన ఈ మిశ్రమాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటానండి నేను. చూసారా ఇది ఇలాగా. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో ఫ్రెండ్స్ మొత్తం ఇలా మొత్తం దాంట్లో కలిపేసాను అనమాట. ఇప్పుడు ఒక బ్రష్ పెట్టి మొత్తం కలపాలి. అవి మూడు కలిపిన తర్వాత సరిపడేటట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయకపోతే మాత్రం అది ఏం యూజ్ అవుతుంది. మిల్క్ అది యాడ్ చేసుకోవచ్చు. డ్రై స్కిన్ అయితే మిల్క్ యాడ్ చేయాలి, పచ్చిపాలు మాత్రమే. కాస్త కోస్త ఆయిల్ ఉంది, చిన్న చిన్న పింపుల్స్ ఉన్నాయి అంటే మాత్రం మిల్క్ యాడ్ చేయకూడదు. చూడండి, కొంచెం సరిపడేటట్టు నేను వాటర్ యాడ్ చేసుకున్నాను.
ఇది చాలా మంచి ప్యాక్ ఫ్రెండ్స్. ఇది స్కిన్ బాగా టైట్ అవుతుంది, గ్లో వస్తుంది, డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అవుతుంది. ఇటువంటి మంచి టిప్స్ మనం హోమ్లోనే చేసుకోవచ్చు. చ ఎక్కడికైనా అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్ళాలి అంటే, ఫేషియల్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు టైం సరిపోదు, చేతిలో మనీ లేకపోయినా కూడా ఇది హోమ్ బేసే కనుక మనం ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పటికప్పుడు ట్రై చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. నాకు మొన్న ఈ మధ్య అనిపించింది, చిన్న చిన్న స్కిన్ అంతా డ్యామేజ్ అయినట్టు అనిపించింది, డ్రై అయిపోతుంది, ప్లస్ డెడ్ స్కిన్ వచ్చేస్తుంది. ఒకసారి ఇలా ఎందుకు చేయకూడదు అని నేను ట్రై చేశాను. చూడండి ఫ్రెండ్స్, కొంచెం నా కెమెరా క్లారిటీ ఇవ్వట్లేదు, నా ఫోను ఇస్తే మాత్రం చాలా బాగా క్లారిటీగా వచ్చును. చూడండి ఎలా ఉందో. ఈ విధంగా పైకి అప్లై చేసుకోవాలండి. ఫేస్ అంతా ఫస్ట్ ఫేస్ అంతా వాష్ చేసుకోవాలి నీట్గా. స్కిన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత తుడిచేసుకొని అప్పుడు దీన్ని అప్లై చేసుకోవాలండి. Thirty minutes or forty five minutes face మీద ఉంచుకోవచ్చండి. ప్యూర్ హెర్బల్ కనుక ప్రాబ్లం లేదు. Coffe podi, bellam, vitamin E capsules with water, no problem. మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకోవచ్చు. మీరు ఉంచుకోవడం వల్ల చాలా క్లారిటీ, స్కిన్ అంతా టైట్ అవుతుందండి, నీట్గా వచ్చేస్తుంది. ఇలా అప్లై చేయాలండి. నేను హ్యాండ్స్కి, నెక్కి, ఫేస్కి కూడా అప్లై చేశాను. బాడీ కూడా యూజ్ చేయొచ్చండి. బాడీకి కొంచెం ఎక్కువ ప్రెజర్ పెట్టి మసాజ్ చేసుకోవాలి. ఒక బాడీ ప్యాక్లా కూడా ఉంటుందండి. మొత్తం బాడీలో ఉన్న డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోతుంది, బ్యాక్ నెక్ అంతా అయిపోతుంది, మోచేతుల కాడ ఉన్న నలుపు మొత్తం పోతుంది, మూతి చుట్టూ ఉన్న నలుపు కూడా పోతుంది. మీరు అందరూ దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారండి చేసే వాళ్ళకన్నా. ఇదిగోండి ఇలా వచ్చింది. నాకు ఆ కన్ను పక్కన ఉన్నది చిన్న ఆయిల్ తుల్లిన మచ్చండి, అదైతే చాలా లైట్ అయింది ఈ ప్యాక్ వేసిన తర్వాత. చాలా చూడండి స్కిన్ అంతా, అప్పర్ లిప్ అంతా నీట్గా వచ్చింది, ఫోర్ హెడ్ నీట్గా వచ్చింది. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. పర్టికులర్గా నేను ఎవరి మీద కాకుండా నా మీద నేను చూసి చూపిస్తున్నాను. మెడ చుట్టూ ఉన్న డార్క్నెస్ కానీ ఇది మసాజ్ చేయడం వల్ల డబల్ చిన్ కూడా తగ్గే అవకాశం ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.